చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం యాదమరి మండల కేంద్రంలోని జోడి చింతలలో సుచి స్వచ్ఛంద సేవా సంస్థ కోలారుకు చెందిన నారాయణ హార్ట్ సెంటర్ సౌజన్యంతో బుధవారం ఉదయం 9 గంటల నుంచి ఉచిత గుండె వైద్య శిబిరాన్ని నిర్వహించినట్లు సంస్థ డైరెక్టర్ పాల్ విజయ్ కుమార్, గ్లోరీ విజయ్ కుమార్లు, వైద్యాధికారులు డాక్టర్ కిరణ్ కుమార్, మనోజులు తెలిపారు. వైయస్సార్ ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా పరీక్షలు నిర్వహించి గుండె సంబంధిత వ్యాధులు ఉన్నవారికి ఉచిత ఆపరేషన్లు కూడా చేయడం జరుగుతుందని, వారికి అవసరమైన ఉచిత వసతి సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నట్లు పిఆర్ఓ నరేష్ తెలిపారు. ఇందులో భాగంగా ఈ శిబిరానికి మొత్తం 110 మంది హాజరైనారని, 20 మందిని ఆర్ఎల్ జానప్ప నారాయణ హాస్పిటల్కు వైద్య చికిత్స నిమిత్తం ఎంపిక చేయడం జరిగిందన్నారు. ఇతర వివరాలకు పిఆర్ఓ నరేష్ 9513314644 అనే నెంబర్ను సంప్రదించాలన్నారు. కార్యక్రమంలో వైద్య సిబ్బంది ఉషా, సుచి స్వచ్ఛంద సంస్థ సభ్యులు చిన్నయ్య, వరదరాజులు, జాకబ్ తదితరులు పాల్గొన్నారు.
தொடங்கும் போது கூப்பிடாங்க, ஜனங்களாம் போயிட்டு இல்லை.